హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈరోజు వచ్చేసి మీకు ఆ, మూడు చీరలు వెయ్యి రూపాయలండి. అండ్ త్రీ శారీస్ వచ్చేసి థౌజండ్ రూపీస్కి. నేను చూపిస్తున్న శారీస్ అన్నీ మీకు మిక్సింగ్లో వస్తాయండి. ఏది కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి madam. And super super colour కాంబినేషన్స్లో ఉన్న శారీస్ అన్నీ వస్తాయి మేడం మీకు. ఇది బాగుంది, ఇది బాగాలేదు అనేది లేకుండా మీకు ఫ్యాబ్రిక్ అయితే మేడం వేరే లెవెల్ అండి. అసలు మీకు వచ్చాక తెలుస్తుంది. ఒక్కొక్కళ్ళు మేడం పది చీరలు తీసుకుంటున్నారండి. అండ్ రీసేలింగ్ చేసే వాళ్ళైతే బీభత్సంగా అసలు మొత్తానికి ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు. అట్లా కూడా తీసుకోండి. అండ్ మళ్ళీ ఫంక్షన్స్కి అండి, ఎవరికైనా పెట్టుబడులకి ఉంటే కనుక ఇలాంటివి శారీస్ మీరు అక్కడ ఇక్కడ తిరిగి తీసుకునే పని లేకుండా చాలా బాగున్నాయి sister. And super colour combinations అండి శారీస్ అన్నీ కూడాను చాలా బాగుంటాయి. దీనికి మీకు ఈ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుందండి. అలాగే మరొక కలర్ కాంబినేషన్ అండి, ఇవి వైటు. ఇదిగోండి, ఈ ఇక్కడ మీకు బోర్డర్ ఎలా అయితే వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుందండి. చాలా బాగుంటాయి సిస్టర్స్. అండ్ క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు చాలా నమ్మకంగా ఈ శారీస్ తీసుకోండి. మీ దగ్గరికి వచ్చాక హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మంచి రివ్యూ అయితే ఇస్తారు నాకు. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడాను. మీకు ఇక్కడ ఫ్లవర్ డిజైన్ ఏది ఏదైతే మీకు ఎక్కువగా కనిపిస్తుందో అదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కూడా ఉంటుంది, మంచి లావెండర్ కలర్ది. అలాగే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. అసలు మేడం ఈ శారీస్ ఉంటాయండి, ఎంత స్కిన్ ఫ్రెండ్లీ ఉంటాయంటే ఇలా ఒంటికి హత్తుకుపోయేలాగా ఉంటాయి మేడం. మనకి విసుగుబుట్టి తీసేయాల్సిందే కానీ ఎలాంటి ముడతలు కూడా రావండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇవి జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయండి మీకు. అండ్ సింపుల్గా సూపర్గా ఉంటాయండి. లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటాయి సిస్టర్. ఇలా మీకు ఫ్లవర్ డిజైనే బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్లో. చాలా బాగుంటాయండి ఈ శారీస్ అన్నీ కూడాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇక్కడ బ్లౌజ్ ఏదైతే వస్తుందో మీకు అదే వస్తుందండి మీకు శారీలో బ్లౌజ్ కూడా చాలా బాగుంది. అలాగే ఇదిగోండి, ఇది కూడా బోర్డర్ మీకు ఇలాగే వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు మూడు వెయ్యి రూపాయలండి చీరలు, త్రీ శారీస్ మేడం. ఇది ఒకటండి మేడం, ఇది ఒక్కటే తీసుకోవాలి, మిగతా జార్జెట్ రెండు తీసుకోవచ్చు. ఇవే మూడు రావు మేడం, నేను వీటిల్లో చూపిస్తాను కానీ ఇవే మూడు చీరలు వెయ్యికి రావండి. ఇది ఒకటి, రెండు జార్జెట్ చీరలు అలా అయినా తీసుకోవచ్చు మీరు, అలా కూడా తీసుకోవచ్చు. కానీ ఇవే మూడు చీరలు అయితే రావు. ఇట్లా ఇవైతే మళ్ళీ మీరు మూడు చీరలు మూడు కలర్స్ ఏవైనా తీసుకోండి ఇలా చూపించేవన్నీ కూడాను. అండ్ చాలా బాగుంటాయండి, సూపర్గా ఉంటాయి కలర్ కాంబినేషన్స్. ముందు ఫ్యాబ్రిక్ అండి అసలు ముఖ్యం మీకు. ఇదిగోండి బ్లౌజు, పళ్ళు కూడా ఇలా వస్తుంది.
శారీ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. మూడు చీరలు వెయ్యి రూపాయలకి వస్తాయి. చాలా బాగున్నాయండి. వైట్లో చాలా మంది అడుగుతున్నారు కదా అండి, చాలా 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 బాగున్నాయి. ఇదిగోండి పుష్ప శారీ అండి ఒకటి ఉంది. ఇందులోనే మీకు మిక్సింగ్, అన్ని మిక్సింగ్లు ఉంటాయండి. మూడు వెయ్యి రూపాయలు చీరలు. ఇవి చీరలు అన్నీ కూడా మీకు చాలా మంచి ప్రైజెస్లో ఉన్నవండి. ఫైవ్ ఫిఫ్టీ శారీసు, సిక్స్ హండ్రెడ్వి, సిక్స్ ఫిఫ్టీవి, సెవెన్ హండ్రెడ్వి, ఇలా ప్రైజెస్లో ఉన్న శారీస్ మేడం. మీకు మూడు చీరలు వెయ్యి రూపాయలకి వచ్చేస్తున్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి. వైట్లోనే మీకు ఇది ఒక కలర్ అండి. ఇందాక నేను గ్రే కలర్ది చూపించాను కదా, ఇప్పుడు ఇది మెరూన్ కలర్లో ఇలా బ్లౌజ్ వస్తుంది, పళ్ళు బ్లౌజు. ఇవి కూడా మీకు మూడు చీరలు వెయ్యి రూపాయల్లో ఇచ్చేస్తున్నాను. అసలు మిస్ చేసుకోకండి సిస్టర్స్. అండ్ చాలా మంచి colour, Krishna blue colour combination, heart symbol saris అండి ఇవి. అండ్ చూసుకోండి చాలా బాగుంది, మంచి గులాం కలర్ అండి ఇది. ఇదిగోండి డిజైన్ చూసారా, బాగుంది కదా. అలాగే మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఆరెంజ్ కలర్ది. అండ్ చాలా చాలా బాగుందండి శారీ అయితే. మేడం ప్లీజ్ అండి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి మేడం, శారీస్ చూసిన వారు అందరు కూడాను. మేడం ఈ డార్క్ కలరు మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది. ఇది షిమ్మర్ జార్జెట్ శారీస్ అండి. మీకు అన్ని మిక్సింగ్లో ఉన్నాయి కదా, ఇందులో అన్ని మిక్సింగ్ ఉంటాయి మేడం. శారీస్ అన్ని మిక్సింగ్ వస్తాయి. ఇదిగోండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మీకు ఈ వైట్ శారీ అండి, కింద బోర్డర్ వస్తుంది ఇలాగా. ఇది వచ్చేసి బ్లౌజు అండ్ ఇది పళ్ళు. ఇవి కూడా మీకు మూడు వెయ్యి రూపాయలేనండి. అంటే ఇది ఒకటి జార్జెట్ రెండు తీసుకోవాలి, కానీ ఇవే శారీస్ మూడు రావు. ఇదొకటి నేను చూపించే జార్జెట్ శారీస్ రెండు తీసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. ఎలా అంటే మీకు అర్థమయ్యేలాగా చెప్తానండి. ఇది ఒక చీర తీసుకోండి, ఇదొకటి అండ్ ఇలా ఇదొకటి, ఇలా మూడు చీరలు వెయ్యి రూపాయలకి ఇస్తానండి. ఇవే మూడు చీరలు తీ అలా తీసుకోవడం కుదరదండి. ఇవే మూడు చీరలు అయితే ఇలా ఏదైనా ఏం తీసుకోవచ్చు. ఇది ఒకటి కలిపి తీసుకోండి ఇలాగా, ఏదైనా కలర్స్ మీ ఇష్టం. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. Next colour combination black madam, అదర్హో అన్నట్టుంది కదా, చాలా బాగుంది. బ్లాక్ అయితే సూపర్గా ఉంది మేడం. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. వెయ్యి రూపాయలకి మూడు చీరలు ఉంటాయి.